హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ వీడియో ఏంటి అంటే సింపుల్ అండ్ ఈజీగా అలానే ఎంతో ఎంతో tasty గా చికెన్ ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అది కూడా పాతకాలం పద్ధతిలో చికెన్ ఫ్రై చేయబోతున్నాం. ఇప్పుడు మీరు చూడబోయే చికెన్ ఫ్రై అయితే వేడివేడి అన్నంలో కానీ, బిర్యానీలో కానీ, రోటీస్లో కానీ, లేదంటే డైరెక్ట్గా తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. మీరు ఫ్రై ఏ గిన్నెలో చేయాలనుకుంటున్నారో ఆ గిన్నె తీసేసుకోండి. నేనైతే ఇక్కడ ఫ్రైకి కడాయి అయితే బాగుంటుంది కాబట్టి కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకుని శుభ్రంగా కడిగి తీసుకున్న అర కేజీ చికెన్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ చికెన్ తీసుకున్నాను. ఇంకో పావు కేజీ ఏమో లివరు కందనకాయ తీసుకున్నానండి. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే చేయాలి, స్టవ్ ఆన్ చేయకూడదు. చికెన్ వేసుకున్న తర్వాత ఉప్పు అయితే వేసుకోవాలి. అంటే ఫ్రైకి సరిపడే ఉప్పు మొత్తం ఇప్పుడే వేసుకోవాలండి. అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి అయితే వేసుకొని, అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అలానే చిన్న దాల్చిన చెక్క ముక్క, అలానే 2 లవంగాయలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే చిటికెడు సాజీరా వేసుకోవాలండి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని మీడియం సైజులో ఉన్న ఒక టమాటో తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. అలానే 1 టేబుల్ స్పూన్ అప్పటికప్పుడు రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని, 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని, ఇక్కడ మనం యాడ్ చేసుకున్న మసాలాలన్నీ కూడా ప్రతి చికెన్ ముక్కకి పర్ఫెక్ట్గా పట్టేలాగా అయితే కలుపుకోవాలండి. అలా కలుపుకోవాలంటే మనం స్పూన్ అయితే వాడకూడదు, చేత్తోనే కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ ఫ్రైని అదే గిన్నెతో డైరెక్ట్గా మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇలా గెరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మంటను హై ఫ్లేమ్లోనే ఉంచేసి ఇలా ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ అవ్వనివ్వండి ఒక నిమిషం పాటు. ఇక్కడ మనము మూత ఎందుకు పెడుతున్నామంటే టమాటాలు ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతాయి, అందుకే మూత పెట్టాలి. ఆ తర్వాత మూత తీసేసి ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మనం ఇక్కడ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది అంత మంచిగా tasty గా అయితే ప్రిపేర్ అవుతుందండి. ఇక్కడ మనము ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏమీ వాడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనము చికెన్ కలిపి పెట్టుకున్నప్పుడే మసాలాలన్నీ వేసాం కాబట్టి ఇంకా మసాలాలు ఏమి యాడ్ చేయకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో ఒక నిమిషం, అలానే మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. కాసేపటికి మనం వేసుకున్న ఉల్లిపాయలు టమాటాలు మగ్గిపోయి చికెన్ కూడా చక్కగా ఉడికిపోయిన టైంలో చికెన్ కూడా చక్కగా ఉడికిపోయి దగ్గర పడుతూ ఉంటుంది. అలాంటి టైంలో కొత్తిమీర వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై అవనిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేయడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చిటికెలో చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూస్తాం కదా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. టైం ఉన్నప్పుడల్లా వీడియోస్ని విజిట్ చేయండి ఛానల్లో.